కృష్ణ శతకంలోని 22వ పద్యం. అంశాలంబిత కుండల కంసాంతక నీవు ద్వారకపురిలోనన్ సంసార రీతి నుంటివి హంసేంద్ర విశాల నేత్ర అచ్యుత కృష్ణ. అంశాలంబిత కుండల అంటే భుజములను తాకునటువంటి కుండలములను కలిగిన ఓ కృష్ణ, నీవు కంసాది దుష్టులను వధించినావు. అంటే నీవు కారుణ జన్ముడవు. కానీ నీవు సామాన్యమైనటువంటి మామూలుగా ఉండేటువంటి సంసారిగా ద్వారకాపురిలో ఉండడము చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఓ విశాల నేత్రములు కలిగినటువంటి అచ్యుత కృష్ణ అని ఈ పద్యంలో కవిగారు కృష్ణుని యొక్క గొప్పదనాన్ని వర్ణిస్తూ ఉన్నారు.